తెలంగాణ రాష్ట్రంలో గౌరవీయుడు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమార్ గారు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మ నాగారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం పంటలు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండగా అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్ను వరిధాన్యం పండించిన విషయం ఆ ఘనత నీచే దక్కిందని చెప్పి మనం చేస్తున్నా స్వతంత్ర భారతదేశంలో ఏ ఏ పంటలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణలో కూడా అంత పంట పండలేదని చెప్పి మనం చేస్తున్నా ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండంగా వానాకాలంలో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్లు పండితే ఇప్పుడు యాసంగిలో ఇప్పుడు యాసంగి పంటలో యాభై ఏడు లక్షల ఎకరాల్లో No.